మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనలో చాలామంది అనేక తప్పులు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు మనం చేసే పనులు మనకు కష్టాలను, నష్టాలను తెచ్చిపెడతాయి. నిత్యం మన జీవితంలో ఎవరో ఒకరి నుంచి ఏదో ఒకటి తీసుకోవటం, ఇవ్వటం చేస్తూ ఉంటాము. స్నేహితులు, బంధువులు ఎవరి నుంచి అయినా కూడా ఈ ఐదు వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో ఉగాది రోజు తీసుకోకూడదు. ఇలాంటి వస్తువులు తీసుకోవటం వలన మన జీవితంలో దారిద్ర్యం వస్తుంది. ఈ దారిద్ర్యాన్ని కలిగించే ఆ ఐదు వస్తువులు ఏమిటో చూద్దాం. మీరు సంపాదించిన డబ్బుతోనే తృప్తిగా జీవించండి. ఇతరుల డబ్బుపై ఆశ పడకూడదు. ఎదుటివారి డబ్బుపై దృష్టి పెట్టడం అంటే ఆశపడటం ద్వారా దురదృష్టం వెంటాడుతుంది. అప్పు తీసుకున్నా వీలైనంత త్వరగా అప్పు తీర్చేయాలి. అంతేకాకుండా ఇతరుల పెన్ను తీసుకున్నా వెంటనే తిరిగిచ్చేయాలి. అలా చేయకపోతే మీ దగ్గర డబ్బు నిలకడగా ఉండకపోవటం వల్ల కష్టాలు వస్తాయి. మీ కుటుంబ సభ్యులు కాకుండా ఎవరైనా వారి బెడ్ని మీతో షేర్ చేసుకుంటే మంచిది కాదు. మీకు మరియు మీతో బెడ్ షేర్ చేసుకున్న వారికి గొడవలు జరిగే అవకాశం ఉంది. డబ్బు మరియు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇతరుల నుంచి వాచ్ తీసుకోవటం, ఇతరుల వాచ్ని పెట్టుకోవటం వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ పాస్ అయి మీ జీవితం దెబ్బతింటుంది. డబ్బును కోల్పోవటం జరుగుతుంది. ఇతరుల దుస్తులు ధరించటం వలన దురదృష్టం వస్తుంది. అది మీ మీద నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి పార్టీలకు, పెళ్ళిళ్లకు లేదా ఇతర ఏ కార్యక్రమాలకు అయినా సరే ఇతరుల దుస్తులు ధరించటం వలన దురదృష్టం వస్తుంది. అది మీ మీద నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి పార్టీలకు, పెళ్ళిళ్లకు లేదా ఇతర ఏ కార్యక్రమాలకు అయినా ఇతరుల దుస్తులు ధరించకుండా ఉంటే మంచిది. ఇలా చేయటం వలన మీరు ధనవంతులు అవుతారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.